ఆర్ఓ ప్లాంట్ను మనకు ఏర్పడిన అనుకుంటున్నాను. కళాశాల యొక్క రూపురేఖలు కూడా మారిపోతాయి. జిల్లా కేంద్రంలో ఒక మంచి కళాశాల, కార్పొరేట్ కళాశాల స్థాయిలో ఉంటుంది, ఆ విద్యాబోధనలో ఉంటుంది. అందుకే దీనికి మీరంతా కూడా చదువుతో పాటు అంటే మీరంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు సహకరిస్తే మనం ఇంకా క్లాస్మేట్ క్లబ్ సందర్భం, క్లాస్మేట్ క్లబ్ వాళ్ళు ఇంకా మనకు ఏ విధమైన సహాయం ఉన్నా కూడా అది మన కళాశాల విద్యార్థులకు అందుబాటులోకి వస్తుంది, అందుతుంది అనేటువంటి ఆశాభావంతో ఉంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి క్లాస్మేట్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముగిస్తున్నాను.
విషయం రాజేష్ సార్ ఒక విషయం మాట్లాడండి సార్. అంతకంటే ముందు 23-24 అకాడమిక్ ఇయర్ ఉన్నప్పుడు మన కళాశాలలో యాక్చువల్గా ఎండాకాలంలో మన ఎగ్జామ్స్ అయిపోయినాయి. అది వాటర్ ప్లాంట్ మొత్తము డెడ్ అయిపోయింది. వాటర్ రావడం లేదు, మోటార్ పని చేయడం లేదు 23 సమ్మర్లో. అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అది చేయించాలంటే ఒక మెకానిక్ మొత్తం దాన్ని రిపేర్ చేయాలంటే మొత్తం మోటార్ తేవాలి, తర్వాత అందులో ఉండేటటువంటి అవన్నీ క్లీన్ చేయాలి, అవన్నీ కొత్త వేయాలి అని అన్నారు. అంటే మేము మన ఇంత 30,000 పెట్టుకుని మనకు ఆ యొక్క ఖర్చును పెట్టుకొని మన కళాశాలకు వాటర్ ప్లాంట్ మనకు రీకండిషనింగ్ చేసేవారు ఎవరని ఒకసారి ఆలోచిస్తే మన క్లాస్మేట్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు వాస రాఘవేందర్ గారు నాకు గుర్తొచ్చారు. కళాశాలలో ప్రిన్సిపల్ మేడం మేము అనుకుంటున్నాం అంటే, మేడం ఇట్లా రాఘవేందర్ సార్ ఒకసారి మనము కలిస్తే ఇవ్వచ్చు మేడం ఎవరైనా సార్ ఫోన్ చేసినాము. ఫోన్ చేయగానే వారు సహృదయంతో నేను చేయిస్తా, నాకు ఒక 2-3 వారాలు టైం ఇవ్వండి అన్నాడు. ఎందుకంటే నియర్లీ అది 32,000 ఏమైంది. మనము ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి మంచి ఆర్ఓ వాటర్ ఉన్నాయి కదా, అవి తాగడానికి కారణము వాస రాఘవేందర్ గారే. మనకు 100% వారే కారణము. ఆ రోజు అడగగానే టైం ఏంటి నాకు ఒక 3-4 వారాల పాటు అన్నాడు. మళ్ళీ ఒక 2 సార్లు కాల్ చేసినామంటే వెంటనే మనకు దానికి సంబంధించినటువంటి అమౌంట్ మొత్తం 30,000, మళ్ళీ ప్లస్ 2,000 అయినాయి 30. డాక్టర్ ఇంద్రారెడ్డి గారి యొక్క సహకారంతో under the banner classmate club banner కింద మనకు దాన్ని రిపేర్ చేయించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కళాశాలలో మనకు నియర్లీ 387 మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు జాయిన్ అయినారు, 387. తర్వాత సెకండ్ ఇయర్లో ఫీజు పెయిడ్ వాళ్ళు, అంటే ఫస్ట్ ఇయర్ ఫీజు పెయిడ్ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు 202 మెంబర్స్, అంటే నియర్లీ 600 మెంబర్స్ మన కాలేజీలో ఉన్నారు. ఇంకా మనకు 20 వరకు అడ్మిషన్ కోసం ఇంకా మనకు టైం ఉంది. అడ్మిషన్ కావడానికి చాలామంది పిల్లలు ఇంకా అడుగుతున్నారు, సార్ మేము వస్తాం, మేము వస్తాం. రాండి, జాయిన్ కండి. ఇది గవర్నమెంట్ కళాశాల, మన బీద విద్యార్థుల కొరకు. మన నాగర్ కర్నూలు చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామాల్లో ఉండేటటువంటి విద్యార్థులు ఎవరైనా రావచ్చు. ఇక్కడ MPC, BiPC, CEC, HEC, Telugu medium and English medium ఉన్నాయి. అదేవిధంగా ఒక హెచ్ఈసి ఉర్దూ మీడియం కోర్స్ ఉంది. వొకేషనల్లో automobile engineering, construction technology, electrical technician, ET, livestock management and dairy technology, ఈ 4 కోర్సులు కూడా మనకు తెలుగు మీడియంలో ఉన్నాయి మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. విద్యార్థులు 10th class pass అయి ఉంటే చాలు, ఎవరికైనా మనము అడ్మిషన్ ఇవ్వవచ్చు. సార్ 387 మంది అయింది కదంటే ఇంకా రావచ్చు, మనకందరికీ మనం ప్రొవైడ్ చేసుకుంటాము. కాబట్టి ఇంకా విద్యార్థులు ఎవరైనా ఉంటే కూడా రమ్మనండి. మాకు ఈ సభాముఖంగా ఈ యొక్క క్లాస్మేట్ క్లబ్ అధ్యక్షుడైనటువంటి, వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి రాఘవేందర్ గారిని ఒక విషయం కోరాలని అనుకుంటున్నా. ఏంటంటే మాకు ప్రస్తుతం 1 లేదా 2 green boards sir, 6x4 feets మా దగ్గర ఒక 2 రూమ్లలో బోర్డ్స్ చాలా మంచిగా లేవు, అసలు చాలా అంత పనిచిరిగిపోయి అంతా పాడైపోయినాయి. ఆ రూమ్లలో క్లాసులు జరుగుతున్నాయి. అయితే వారి యొక్క క్లబ్ నుండి ఒక 2 boards, green boards 6x4 సైజెస్వి ఇస్తే, వారి యొక్క క్లబ్ నుండి మన కళాశాలకు ఇస్తే మాకు విద్యార్థులకు మంచి బోధన అందించడానికి అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాం. కంపల్సరీ చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. వారు ఇప్పుడే ప్రకటిస్తారు అనే నమ్మకం ఉంది. అదేవిధంగా మనం కూచుకుల్ల ఫౌండేషన్ కూడా ఒక 4 బోర్డ్స్ ఇవ్వాలని చెప్పి చెప్పినాము. మన క్లాస్మేట్ క్లబ్ నాగర్ కర్నూలు క్లాస్మేట్ క్లబ్ జిల్లా యొక్క అధ్యక్షుడు కేవి ప్రసాద్ సార్ని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మనం ఒక లెటర్ పంపించడం జరిగింది, 4 గ్రీన్ బోర్డ్స్ కావాలి సార్ అని చెప్పి. చాలా మనకు కాలేజీ పాత కాలేజీ కదా, ఇబ్బందికరంగా ఉంది. వారు కూడా ఇస్తామని చెప్పిండ్రు, అవి కూడా వస్తాయి. వీరి యొక్క సహృదయంతో మనకు ఒక 2 గ్రీన్ బోర్డ్స్ 6x4 size ఇవి కావాలని అడిగినాం. వారు ఇంకా మంచి ఆలోచనతో ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఇస్తారు, ఇప్పుడు వారు తెలియజేస్తారు మనకు. కాబట్టి వారి యొక్క సహాయం ఎంతో ఉంది మన కాలేజీలో మంచి విద్యను విద్యార్థులకు అందించడానికి ఈ యొక్క శుభ సందర్భంలో. ఎందుకంటే మీరంతా కొత్తగా వచ్చినారు కాబట్టి ఒకసారి తెలియజేయాలనేటటువంటి సదుద్దేశంతో ఈ విషయాన్ని మళ్ళీ ఒకసారి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు
నమస్కారం. మరి ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ గారు, మరి క్లాస్మేట్ క్లబ్ ఫౌండర్, ఇతర లెక్చరర్స్, మరి క్లాస్మేట్ క్లబ్ సోదరుడు రమ్మ గారు, విద్యార్థిని విద్యార్థులు, ప్రతి సంవత్సరం కూడా మనం ఈ యొక్క రాఖీ ఫెస్టివల్ జరుపుకుంటాం. యాక్చువల్గా రేపుంది ఫెస్టివల్. ఎందుకు జరుపుకుంటాం మనం? ఇవి రకరకాల కథలు మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా మనం ఈ యొక్క రాఖీ బంధాన్ని నిర్వహించుకుంటాం. మరి నీకు నేను రక్ష, నాకు నీవు రక్ష, మన ఇద్దరం కూడా దేశానికి రక్ష అని చెప్పి మనం అనుకుంటూ మరి యొక్క రాఖీ బంధన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అందరికీ కూడా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Sir, నేనుంటా.
సార్, కింద పడతారు.